ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా దాడులు కొనసాగుతున్నాయి. ఏపీలో అనేక ప్రాంతాలలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వైసీపీ ఓటమి భయంతోనే దాడులకు పాల్పడుతుందని ఆరోపిస్తోంది. జగన్ ఓటమి ఖాయమైందని, అందుకే ఇలా దాడులు చేస్తున్నారన్నారు. అయితే దీనిపై స్పందించిన మంత్రి మెరుగ నాగార్జున ఏపీలో దాడులకు కారణం చంద్రబాబు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోమారు అధికారంలోకి వస్తుందని, ఇది తట్టుకోలేకనే చంద్రబాబు దాడులు చేయిస్తున్నారని ఆరోపించారు. ఏపీ ప్రజలు నిజమైన నాయకుడికి పట్టకట్టబోతున్నారని మంత్రి మెరుగు నాగార్జున తెలిపారు. జూన్ నాలుగవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త చరిత్ర సృష్టించబోతోందని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రామరాజ్యం రాబోతుందని మెరుగు నాగార్జున వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జరిగిన ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరిగిన యుద్ధమని, ఈ యుద్ధంలో ప్రజలు నిజమైన నాయకుడికి పట్టం కట్టబోతున్నారన్నారు. జూన్ నాలుగవ తేదీన YSRCP సునామీ రాబోతుందని పేర్కొన్నారు. పేదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని దాడులు చేస్తున్నట్టు మంత్రి మెరుగు నాగార్జున ఆరోపించారు. చంద్రబాబు ఫ్రస్ట్రేషన్లోకి వెళ్లారని, పల్నాడు జిల్లాలో వైసీపీ నేతలపై దాడులు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. సమస్యాత్మక ప్రాంతాలలో సెక్యూరిటీని పెంచాలని కోరినప్పటికీ ఎన్నికల కమిషన్ పట్టించుకోవడం లేదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై చంద్రబాబు ఎన్నికలలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, పోలీసులు tdp కి కొమ్ము కాశారని మెరుగు నాగార్జున ఆరోపించారు. అధికారంలోకి రాగానే ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడిన పోలీసు అధికారులపై విచారణ జరిపిస్తామని తేల్చి చెప్పారు. వైసీపీకి అండగా నిలిచిన ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలపై పనిగట్టుకుని tdp దాడులకు ఉసిగొల్పిందని ఆయన ఆరోపించారు. ఎన్నికలలో tdp దారుణంగా దాడులకు తెగబడింది అని మంత్రి మెరుగు నాగార్జున ఆరోపించారు. డీబీటీల ద్వారా నిధులు ప్రజల ఖాతాల్లోకి రాకుండా tdp నేత చంద్రబాబు అడ్డుకున్నారని మంత్రి మెరుగు నాగార్జున ఆరోపించారు. మంత్రి కాన్ఫిడెన్స్ తో మరోసారి రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రాబోతుందని అర్థమవుతోంది.